గురుగారు మీ పేరు?
నరసింహరావు అండి.
సార్ ఎన్నో వార్డు సార్ ఇది?
ఇది 55వ వార్డు అండి, విశాఖపట్నం అండి.
విశాఖపట్నం. సార్ ఎట్లా ఉంది సార్ ఈ రేషన్?
పరిపాలన ఎన్నాళ్ళంటే ఒకలాగా ఉండేది. అంటే ఇంటికి ఎప్పుడు వస్తుంది బండి ఎప్పుడు అనేది తెలియదు. ఇప్పుడు ఏంటంటే 15 రోజులు ఇస్తారు కాబట్టి ఎప్పుడైనా వచ్చి తీసుకోవచ్చు. టైమింగ్ కూడా ఇక్కడ ఇచ్చారు, ఆ టైం ప్రకారంగా వచ్చి తీసుకోవచ్చు. తర్వాత ఏమో వాళ్ళ కార్యక్రమాలు వేరేగా ఉంటాయి, ఇక్కడ కార్యక్రమాలు వేరేగా ఉంటాయి. ఈ కార్యక్రమాలన్నీ మనకి ఏంటంటే గవర్నమెంట్ ఇంకా ఏదైతే తీసుకొస్తారు, అలా పథకాలు ఏంటి అవన్నీ వాళ్ళు మాకు తెలియజేస్తే ఇంకా అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీ మొదలైన దగ్గర నుండి ఇప్పుడు దాకా అన్నీ బాగా జరిగాయి. ప్రజల డిపార్ట్మెంట్లు ఏంటి, ఏదైనా పథకాలు ఏంటి అన్నీ బాగానే ఉంటాయి.
సార్ ఇప్పుడు బండ్లు రోడ్డు మీద పెట్టడం వల్ల ఎట్లాంటి ఇబ్బంది పడేవారు?
బండ్లు రోడ్ల మీద పెట్టడం ఏదో మనం ఏదో అన్నసందర్భానికి వెళ్ళి దానం అడిగినట్టు ఉండేది. ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్ వచ్చి డీలర్ దగ్గర మనం తీసుకుంది ఒకలాగా ఉంటుంది, రోడ్ల మీద వచ్చి కాపు కాసింది వేరేగా ఉంటుంది. అంటే ఎన్నాళ్ళ సినిమా టికెట్లకి వెయిట్ చేసినట్లు బళ్ళు కోసం మనం వెయిట్ చేయాలి, అది అలాగ ఉంటుంది కదా. ఇప్పుడు ఇక్కడికి వచ్చాము, డైరెక్ట్ రేషన్ తీసుకున్నాం, రేషన్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాం, అదే ఒకలాగా ఉంటుంది. ఇంకో పథకం ఏంటంటే ముసలి వాళ్ళకి ఎలాగైతే ఇంటికి వచ్చేస్తానన్నారు, ఈ పథకం అనేది బాగానే ఉంది. ఇది వృద్ధులకి, ఇంటికి హ్యాండిక్యాప్కి ఎవరికైనా ఇచ్చేస్తానన్నారు.
వృద్ధులకి హ్యాండిక్యాప్
ఎలాగా అతను ఆ పార్టీ వాళ్ళు ఎలాగైతే ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నారో ఇవ్వలేదో సరిగా, వీళ్ళు డైరెక్ట్ ఇస్తానన్నారు.
ఇస్తానని ఇవ్వలేదు.
చూడాలి ముందుకు ఏం జరుగుతుంది, ఇంకా ఎలాగుంటుంది, ప్రభుత్వం ఇంకా డెవలప్మెంట్ ఎలా చేస్తుంది, ముందుకి ప్రభుత్వాల పథకాలు ఏమేమి వస్తాయి అవన్నీ చూడాలి, వేచి ఉండాలి అంతే.
సార్ ఇప్పుడు వెన్నుపోటు పొడిచారని జగన్ అంటున్నారు కదా సార్, ఇప్పుడు ప్రజలను అంటున్నాడా మీరు వెన్నుపోటు పొడిచారని?
వెన్నుపోటు పడడం ఏం లేదండి, కొన్ని కారణాల వల్ల అటు అవ్వచ్చు ఇటు అవ్వచ్చు. ప్రజలేమీ తప్పు పట్టట్లేదు, వాళ్ళు చేసిన తప్పనే మేము అనట్లేదు. కానీ వాళ్ళు చేసిన పథకాలకి వీళ్ళు చేసిన పథకాలకి స్పందన వచ్చిందనమాట మనుషుల్లోని. వాళ్ళు చేసింది ఒకలాగా ఉంది, మళ్ళీ యాక్ట్ అని అదని ఇదని అంటే తెలియనిది వివరించి చెప్తే ఒకలాగా ఉంటుంది, వివరించకన్నా చెప్తే ఇంకోలాగా ఉంటుంది. ప్రజల్లో తప్పేం లేదండి, మీరు చెప్పే విధానాన్ని బట్టే మనము ఫాలో అవుతాం. ప్రజలు ఏదైతే చెప్తారో అది మనసుకి అందితేనే రెండోది ఫాలో అవుతాం, లేకపోతే ఎవరికి నచ్చకన్నా ఫాలో అవ్వరు కదా. మీరు చేసింది మీరు చేశారు, ప్రజలు చేయవలసింది ప్రజలు చేశారు.
టోటల్గా అయితే పరిపాలన బాగుందంటారా?
పరిపాలన అంతా పర్వాలేదండి. పరిపాలన ఏదంటే ప్రజలకి అందుబాటులో ఏ ప్రభుత్వం అయితే బాగా చూస్తారో ఆ ప్రభుత్వంకే ఓటేస్తారు. ఏ ప్రభుత్వం అయితే మేలు చేయదో ఆ ప్రభుత్వంకి వేయరు. అది మనసుల్లోనే ఉంటుంది. అది.